నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు క్యాంప్ కార్యాలయంలో గడ్డం వంశికి పెద్దపల్లి పార్లమెంట్ సీటు రావడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు బాణసంచా పేల్చి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏడు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు గడ్డం వంశికి పెద్దపల్లి పార్లమెంట్ సీటు కేటాయించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. వంశీ గెలుపు కొరకు కార్యకర్తలు, నాయకులు కష్టపడి భారీ మెజారిటీతో గెలుపు పంచుకోవడం ఖాయమని ఈ సందర్భంగా తెలిపారు.
కాకా మనవడు, అలాగే ప్రజాసేవలో ముందుండే నాయకులు, వాళ్లకు ఈ టికెట్ రావడం చాలా సంతోషమైన విషయం. అలాగే చెన్నూరు నియోజకవర్గం మరియు మంచిర్యాల్ వివిధ నియోజకవర్గాల నుండి అధిక సంఖ్యలో పేద మధ్యతరగతి మరియు వ్యాపారులు, కార్యకర్తలు అందరు ఏమంటున్నారంటే వంశీ గారికి టికెట్ ఇస్తే ఖచ్చితంగా మేము భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, మేము మొన్న మూడు రోజుల క్రితం నేను మా మిత్రులందరం కలిసి ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది, వంశీ గారికి టికెట్ ఇస్తే భారీ మెజారిటీతో మేము గెలిపించుకుంటామని చెప్పేసి మేము యువకులమంతా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము అనుకున్నట్టే మా ఎమ్మెల్యే సాబ్ కొడుకు గారికి వంశీ గారికి టికెట్ రావడం చాలా సంతోషమైన విషయం. భారీ మెజారిటీ తోటి మేము వంశీ అన్నని గెలిపించుకుంటామని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. వంశీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, వివేక్ గారి నాయకత్వం. జై.
ఢిల్లీ కేంద్రం నుంచి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థుల యొక్క లిస్టును ప్రకటించడం జరిగింది. ఆ లిస్టులో తెలంగాణ రాష్ట్రం నుంచి పెద్దపల్లి ఎంపీగా గడ్డం వంశి గారి పేరు రావడం చాలా సంతోషంగా ఉంది. పెద్దపల్లి నియోజకవర్గంలో ఏడు సెగ్మెంట్లు ఉంటాయి. ఏడు సెగ్మెంట్లో దాదాపు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అఖండ మెజార్టీతోటి వంశీకృష్ణ గారిని గెలిపించే బాధ్యత కాంగ్రెస్ కార్యకర్తలు తీసుకుంటారని తెలియజేస్తున్నా.